ముఖ్యమంత్రి సహాయ నిధి వలన చాలా మంది పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో మేలు జరుగుతుందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గం నుండి ఇరవై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఇరవై మంది లబ్ధిదారులకు ఆయన మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సీఎం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి సహాయ నిధికి చాలా ఎక్కువ నిధులు కేటాయిస్తున్నారని, చెక్కులను కూడా లబ్ధిదారులకి వేగవంతంగా చేరుస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలల్లోనే ఒక్క రూరల్ నియోజకవర్గంలో సుమారు డెబ్బై లక్షల రూపాయలు సీఎం సహాయ నిధి కింద నిధులు కేటాయించడం గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మేకల శ్రీలక్ష్మి,
మేకల శ్రీలక్ష్మి.
బుజ్జమ్మ, కామినేని గోపాలయ్య, కొయ్యుళ్ళ శ్రీదేవి, పొన్నూరు శకుంతల, షేక్ మోయి, మల అలహరి శ్వేత, గుంజి రాధ, బాపనపల్లి చంద్రశేఖర్, తాటిపర్తి.
వెంకట.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద ఈరోజు ఇరవై మందికి ఇరవై లక్షల రూపాయలు డబ్బులు అందివ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధికి అనేక రకాలుగా నిధులు ఇస్తూ ఉన్నారు, చాలా ఎక్కువ నిధులు ఇస్తూ ఉన్నారు, వేగవంతంగా ఇస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఎనిమిది నెలల్లోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సుమారు డెబ్బై లక్షల రూపాయలు, ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సుమారు డెబ్బై లక్షల రూపాయలు నిధులు ఆ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అందివ్వటం జరిగింది. దీనివల్ల ఆ కుటుంబాలకి ఎంతో మేలు జరుగుతుంది. మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తూ ప్రజలందరి ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ, మన దేశమే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు, ప్రముఖ వ్యాపారవేత్తలు, వివిధ రంగాల్లో ఆర్థికంగా స్థితివంతులుగా ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. వారందరినీ కూడా కోరుతూ ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఇస్తున్నటువంటి నిధులకి మీ అందరి సహకారం కూడా ఇంకా ఇంకా ఎక్కువ ఉండాలా. దీనివల్ల సామాన్య మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో మేలు జరుగుతాయి. మీ అందరి అండ కూడా ముఖ్యమంత్రి గారి సహాయనిధికి ఉండాలా. అదేవిధంగా ఏదైతే అన్నా క్యాంటీన్లని అన్ని రకాల కూడా ప్రోత్సహిస్తూ సామాన్యుడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లకు కానీ, సామాన్యుల ఆరోగ్యానికి సంబంధించి ముఖ్యమంత్రి సహాయనిధికి కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ యొక్క మంచి పనికి దేశ విదేశాల్లో ఉండే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికవేత్తలు అందరూ అండగా నిలవాలని చెప్పని కోరుకుంటున్నాను.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.